హాయ్ ఫ్రెండ్స్, సామింద్రే. ఈరోజు బాతిత్కు భూమి రిజిస్ట్రేషన్ తుంగి మత్కు యాజమాన్య హక్కు మంత ఇందరికిచ్చి మనం చాలా జనం అనుకుంజోరు మంతోరు. ఇత్కు ఇంజే రీసెంట్గా వత్త జడ్జిమెంట్ బాతింజింది ఇత్కు రిజిస్ట్రేషన్ తుంగి వర డాక్యుమెంట్ మత్కు భూమిని మీ వద్ద అయ్యో ఇందరికిచ్చి సుప్రీంకోర్టు కెచ్చుందన్నమాట. ఇత్కు మన మన ఏజెన్సీకి మన చట్ట కొన్ని మంద, అలాగే మరి మిగతా ఊరికి చట్ట బాతింద ఇత్కు చాలా జనము రిజిస్ట్రేషన్ తుంగి మళ్ళా సేను మా వద్దే వరకైతే మచ్చాలు ఇందరికిచ్చి చాలా జనం అనుకుంటారు. కానీ రిజిస్ట్రేషన్ ఆ డాక్యుమెంట్ ఒకటి మత్కు భూమి మీ వద్ద అయ్యో ఇందరికిచ్చి సుప్రీంకోర్టు కెచ్చుందనమాట. ఇటుకు భూమి వినియోగించుకోవడం, బదలాయించడం, అలాగే నిర్వహించడం వంటివి కీలకమైన పత్రం మతికేనల్లే భూమి మీ వద్ద యాజమాన్య హక్కు మీకు చెల్లుతా ఇందరికిచ్చి కెచ్చుందనమాట. ఇటుకు ఆస్తి వివాదాల్లో కోర్టు తీర్పువే కీలక పత్ర అనమాట. ఇటుకు మన విషయంలో ఇటుకు మన ఏజెన్సీ విషయంలో ఇటుకు సుప్రీంకోర్టు ఇత్త జడ్జిమెంట్కి సమతా జడ్జిమెంట్కు ఇటుకు రిజిస్ట్రేషన్ ఆసి మత్కన్నా బే మత్కన్నా చెల్ల ఇందరికిచ్చి మనకి మన ఎస్టీ తోరికి కెచ్చుందనమాట. అదే వీరికతుకు రిజిస్ట్రేషన్ జరిగి మంత జరిగి మంజి కొంతమంది బయటికి జాబ్కింకో దీనికో బాస్కి దింగంజి మంతారు. దింగంజి మత్తస్కి ఆ రిజిస్ట్రేషన్ మత్కు యాజమాన్య హక్కు ఇతుకు నీకు పూర్తి హక్కు ఆ భూమి మీద మన్నో ఇందరికిచ్చి కెచ్చుందనమాట. ఇతుకు ఆ రిజిస్ట్రేషన్ అత్కన్నా అవసరమైన పత్ర ఇతుకు భూమి వినియోగించుకోవడం తుంగటం కానీ అలాగే బదలాయించడం కానీ నిర్వహించడం కానీ పత్రం మతికే నీకు యాజమాన్య హక్కు పూర్తి బాధ్యత మంతే. రిజిస్ట్రేషన్ ఒకటి తుంగిత్త మాత్రాన భూమి మీ వద్ద అయ్యో ఇందరికిచ్చి కెచ్చుందనమాట. ఇటుకు వినియోగించడం, బదలాయించడం, నిర్వహించడం వంటి అన్ని పత్ర మతికే భూమి మీ వద్ద ఇందరికిచ్చి కెచ్చుంది. సరే మంతం ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ తుంకున్నాడు మంతం ఫ్రెండ్స్.